ఈరోజైతే నా ఫేవరెట్ కర్రీ రెసిపీ అండి, మీతో షేర్ చేసుకుందాం అనిపించింది ఎందుకో, అందుకే నా స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ లివర్ ఈరోజు ఎందుకు తెచ్చుకున్నామంటే మా హస్బెండ్ తీసుకొని వచ్చారండి, నాకు చెప్పకుండా తీసుకొని వచ్చారు. తీసుకో, నీకు ఇష్టం కదా, వండుకొని తిను, ఎంజాయ్ అన్నారు. సరే అని చెప్పేసి గబా గబా క్లీన్ అయితే చేసుకొని బాయిల్ అయితే చేసుకున్నాను లివర్ని. ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వీడియో అయితే తీయటం మర్చిపోయానండి. బాయిల్ చేసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ అవి ఏమీ యాడ్ చేయట్లేదు, సింపుల్గా టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. అందుకని నేను ఆనియన్స్ ఇవన్నీ వేయలేదు. ఆనియన్స్ అవన్నీ వేస్తే టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇది నా స్టైల్లో కాబట్టి నేనైతే ఏం వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత నేనైతే బాయిల్ చేసుకొని పీసులా కట్ చేసి పెట్టుకున్న లివర్ని అయితే వేసుకున్నాను. లివర్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం ఎంత కలుపుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మనం వేసుకున్న ఆయిల్ లివర్లోకి వెళ్ళాలి, లివర్లో ఉన్న ఆయిల్ కర్రీలోకి రావాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందుకే బాగా కలుపుకుంటేనే, అడుగు మాడకుండా బాగా కలుపుకోవాలి, అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరైతే ఏ స్టైల్లో లివర్ కర్రీ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మ రెసిపీ అయితే చేస్తున్నాను, నా స్టైల్లో మా అమ్మ రెసిపీ చేస్తున్నాను అనమాట. మా అమ్మ అయితే అన్నీ వేస్తుంది, నేనైతే ఏం వేయకుండా ఇది నా స్టైల్లో మంచిగా చేస్తున్నాను. ఏముంది, కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేది ఎందుకంటే వాటర్ ఏదన్నా ఉంటే పోతుంది, ఫ్రై కాబట్టి కొంచెం టూ డేస్ అన్నా కానీ నిల్వ ఉండాలి అని చెప్పేసి వాటర్ ఏమన్నా ఉంటే పోయి ఆ ఆయిల్ మొత్తం బయటకు వచ్చేదాకా అయితే బాయిల్ చేసుకోవాలి. చూసారా ఆయిల్ అయితే బయటికి ఎలా వస్తుందో, అట్లా వచ్చిందాకైతే బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత కారం టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కాకుండా మీరు పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. నాకైతే పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా తినాలి కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను. తక్కువ వేసినా చూసారా ఎంతగా కలర్ మంచి కలర్లో కనిపిస్తుంది. దాని తర్వాత బాగా తిప్పుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నారా లేదా అని చెప్పేసి ఆలోచించుకొని ఇప్పుడు వేసుకోండి. ఉప్పు తక్కువైనా పర్లేదండి, మళ్ళీ వేసుకొని తినగలము. ఎక్కువైతే మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కర్రీ మొత్తం ఖరాబ్ అయిపోయింది అనుకుంటాము. అందుకని కొంచెం చూసుకొని వేసుకోండి సాల్ట్. దాని తర్వాత ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసుకున్నాను.
ఇవి రెండు లేనిది కర్రీ అయితే అవ్వదుగా. నా స్టైల్లో చేసినా ఎవరి స్టైల్లో చేసినా ధనియాలు, గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి అయితే కామన్గా అయితే ఉంటాయి. ఇంకా బాగా అయితే కలుపుకోవాలి. అవి వేసుకున్న తర్వాత నా స్టైల్ కదా, చి కొంచెం సింపుల్గా ఉంటుంది. లాంగ్ వీడియో అయితే ఏం కాదు, సింపుల్ రెసిపీ. దాని తర్వాత నాలుగు చిలుకలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒక్కసారి అయితే తిప్పుకొని టూ మినిట్స్ పాటు అంతే తిప్పుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు కూడా మన కర్రీలోకి అయితే రావాలి కాబట్టి. అందుకని టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుంటే ఆ స్మెల్కి ఆకలి అయితే వేస్తుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత టేస్ట్ ఉందనుకుంటున్నాం మేము తిన్న తర్వాత చూస్తే అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఏముంది, సింపుల్ కర్రీ, సింపుల్ రెసిపీ. మీకు టెన్ మినిట్స్ కూడా పట్టదు కర్రీ చేయటానికి, అంతగా అయిపోతుంది, అంత ఈజీగా అయిపోతుంది. ఇంకా ఏముంది చూసారా, పీసు బాయిల్ అవ్వలేదు అనుకోవటానికి కూడా లేదు. అలా ప్రెస్ చేయంగానే అలా నలిగిపోతుంది. తింటే ఉంటుంది, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. దాని తర్వాత ఏమాత్రం లేట్ చేయకుండా నేను వెంటనే ప్లేట్ అయితే తెచ్చుకున్నా. ఇది నా స్పెషల్ ప్లేట్ అండి, నేనే తినాలి ఈ ప్లేట్లో, నేనే తింటాను, మా ఇంట్లో ఎవరు తినరు. అందుకని ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.